కాకరకాయ పేరు వింటేనే చెదు గుర్తొస్తుంది కదా. కాని అదే చెదు మన శరీరానికి మధురమైన ఔషధమని తెలుసా? ఈ చిన్న కాయలో దాగి ఉన్న ఆరోగ్య శక్తులు నిన్ను ఆశ్చర్యపరుస్తాయి. కాకరకాయ ఫ్రై గాని, కూరగాని లేక జ్యూస్ రూపంలో అయినా రోజూ తీసుకుంటే మన శరీరాన్ని శుభ్రపరచి రోగాలను దూరం చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవాళ్లకు ఇది ఒక వరం. రక్తంలో చక్కెర స్థాయిని సహజంగా తగ్గిస్తుంది. బ్లడ్ షుగర్ను కంట్రోల్లో ఉంచుతుంది. లివర్ డిటాక్స్లో ఇది నంబర్ 1 ఫుడ్. కాలేయాన్ని శుభ్రపరచి టాక్సిన్స్ని తొలగిస్తుంది. చర్మం మెరుస్తూ ఆరోగ్యంగా కనిపించడానికి కూడా కారణమవుతుంది. ఇమ్యూనిటీ పెంచే సహజ యాంటీబయోటిక్. జలుబు, ఇన్ఫెక్షన్లు దరిచేరవు. వేసవి రోజుల్లో కాకరకాయ జ్యూస్ తాగితే శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, అలసట తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇంకా ముఖ్యంగా జీర్ణ వ్యవస్థను శుభ్రపరచి ఆకలి పెంచి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అందుకే నేటి నుండి కాకరకాయను దూరం పెట్టకండి. ఆ చెదు రుచి వెనక దాగి ఉంది ఆరోగ్యానికి బంగారు రహస్యం. మీరే ప్రయత్నించి చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుత ఆరోగ్య రహస్యాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.